కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథం నుండి సామెతల గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము ఆరో వచనం. మేలు కోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును. ఆమెన్, హల్లెలూయా. మరి నిజంగా ప్రియ సహోదర సహోదరి, కొన్నిసార్లు స్నేహితులు మనము అనుకున్నట్లుగా ఉండరు. గాయపరిచే మాటలు మాట్లాడతారు, వేదనకు గురి చేస్తారు, అనరాని మాటలు అంటారు. ఎందుచేతనగా వాడు మన మేలు కోరి మనలను గద్దిస్తారు. కావున ప్రియ సహోదర సహోదరి, మనము దేవుని యందు ఉన్నవారము కాబట్టి, ఆయన యందు భయభక్తులు గలవారము కాబట్టి మనము స్నేహితులను అర్థం చేసుకోవాలి. వారు కావాలని నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని వారి మీదకు కొట్లాటకు వెళ్ళకూడదు. స్నేహితులు మన మంచి గురించి ఆలోచిస్తారు. కావున మనము వారి గద్దింపును మనము అంగీకరించాలి. స్నేహితులు గాయము చేశారంటే, గాయపరిచారంటే అది మన మేలు కొరకే. కావున ప్రియ సహోదర సహోదరి, ప్రేమతో గైకొనాలి. పగవాడు అనగా మన యొక్క విరోధులు. వీరు మనము క్షేమంగా ఆనందంగా ఉంటే ఓర్వలేరు, ఓర్చుకోలేరు. వీరు నిరంతరము మనలను నిందల పాలు చేయాలని, అవమానపరచాలని, మనకు హాని చేయాలని నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రియ సహోదర సహోదరి, పగవాడు లెక్కలేని ముద్దులు పెడతాడు. పెదవులతో తీయని మాటలు మాట్లాడి మాయ చేసి మనల్ని ఆపదలో పడవేయుదురు. పగవారిని ఎప్పుడూ నమ్మవద్దు. వారు మనకు ఏదో ప్రయోజనకరంగా ఉన్నారని, మనకు కావలసినవి ఇస్తున్నారని పగవాడితో సాంగత్యము చేయరాదు. పగవాడిపై నమ్మకము పెట్టుకోవద్దు. ఏ సమయంలోనైనా మోసము చేసి ఇబ్బందులకు గురి చేయుదురు. పగవాడు పైకి మంచివాడిలా నటించును. కావున ప్రియ సహోదర సహోదరి, మంచివారితో స్నేహం చేయండి. దేవుని యందు భయభక్తులు గలవారితో, యథార్థవంతులతోనే స్నేహం చేయాలి. నీతిమంతులతోనే స్నేహం చేసి దేవుని దీవెనలు ఆశీర్వాదములు పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణ మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము. యేసయ్య, మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. ఈ వేకువని లేచి ఎందరైతే మీ యొక్క వాక్యమును విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి వారిని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ యొక్క వాక్యమును వినక లోకం తట్టు పాపం తట్టు తిరిగి ఉన్నారో అటువంటి వారందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది రక్షింపబడి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి.
వాక్యము ద్వారా తెలియజేసిన రీతిగా స్నేహితుడు మా మంచి కోరి గాయపరుస్తాడని, వేదనకు గురి చేస్తాడని, పగవాడు మమ్ములను పడవేయుటకు మాకు హాని కలగాలని లెక్కలేనన్ని ముద్దులు పెడతాడని వాక్యం ద్వారా సెలవిచ్చినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. ఉద్యోగస్తులు వారు చేయుచున్న ఉద్యోగములలో ఎటువంటి ఆటంకములు జరగకుండా వారు చేయుచున్న పనిలో నమ్మకముగా వారి ఉద్యోగ బాధ్యతలు నిర్వహించే కృప దయచేయండి. వ్యాపారం చేయుచున్న వారు నష్టపోకుండా వారు ఆశించిన ప్రతిఫలమును వారికి దయచేయండి. కూలి పని వారిని కాపాడండి. ఉన్నతమైన చదువులు చదువుకొని ఏ దారి లేక కూలి పని చేస్తున్న బిడ్డలకు మీరు తోడై ఉండండి. చేయుచున్న పనుల్లో ఎటువంటి హాని జరగకుండా మీ యొక్క దూతలను కాపుదల దయచేయండి. వారు చేయుచున్న కష్టమునకు తగిన జీతము వారికి దయచేయండి. చేయుచున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగములు దయచేయండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. సొంత గృహము లేని వారికి సొంత గృహము దయచేయండి. సొంత వాహనం లేని వారికి సొంత వాహనము దయచేయండి. వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి, బాగు చేయండి. క్రిటికల్ కండిషన్లో ఉన్న బిడ్డలకు ఆదరణ కలుగు చేయండి. తగిన వైద్యము వారికి అందులాగున మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో వారికి ఎటువంటి బలహీనతలు దరిచేరకుండా మీ కృప దయచేయండి. ప్రయాణికులను కాపాడండి. వారు చేయుచున్న ప్రయాణం అంతటిలో తోడై ఉండండి. క్షేమంగా ఇంటికి చేరులాగున మీ కృప ఉంచండి. ఈ కొద్ది మనవులు ప్రభువైన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.